హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు వీడియో మాత్రం చాలా చాలా బాగుంటుంది. అండ్ ఇటు రీసెల్లర్స్ కావచ్చు, ఇటు మాకు సింగిల్ శారీస్ కావాలనుకునే వాళ్ళు కావచ్చు, అండ్ కొత్త డిజైన్స్ కావాలి అంటే ఎస్పెషల్లీ ఈ వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకుండా అయితే చూడండి. మనం వచ్చేసరికి ఈ video collection and Vasavi wholesale cloth market నుంచి చూస్తున్నాం. సెవెంత్ లైన్లో ఉన్నటువంటి శ్రీ రాఘవేంద్ర సారీస్ నుంచి అయితే, శ్రీ వెంకట రాఘవేంద్ర సారీస్ నుంచి అయితే ఈ వీడియో వచ్చేస్తున్నామండి. And full fledged video starting నుంచి ఎండ్ వరకు కూడా మీరైతే చూసి ఖచ్చితంగా అయితే మంచి వీడియో షేర్ చేశానని చెప్పేసి హ్యాపీగా ఫీల్ అవుతారు. ప్లెయిన్ సారీస్లో ఇన్ని రకాలు ఉన్నాయా, డైలీ వేర్లో ఇన్ని రకాలు ఉన్నాయా, ఫ్యాన్సీలో ఇన్ని రకాల ఆఫర్స్ ఉన్నాయా, అలానే క్లియరెన్స్ సేల్ లాగా మనకి వచ్చరికి కొన్ని మిక్స్డ్ కలెక్షన్ కూడా ఆఫర్ అయితే నడుస్తుందన్నమాట. ఇవన్నీ కూడా మీకు వీడియోలో క్లారిటీగా మనమైతే చూపించడం జరుగుతుంది. షాప్ నెంబర్స్ 271, 272 అండి. వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. వాట్సాప్ గ్రూప్ లింక్ ఇస్తాం. గ్రూప్ లింక్లో జాయిన్ అయిన వాళ్ళకి లెగ్గిన్ జస్ట్ ₹75 మాత్రమే అండి. ఇలాంటి బోల్డ్ అన్ని ఆఫర్స్ అయితే మీకు వీడియోలో పెట్టామన్నమాట. ఫోన్ నెంబర్ అనేది స్క్రోల్ అవుతూ ఉంటుంది. చక్కగా వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ అసలు తెలియని వారు ఎవరు ఉండరు. చక్కగా అలా ఒకసారి వచ్చి విజిట్ చేయండి. మీకు బ్లౌజ్ పీసెస్ కూడా బండిల్స్ వైజ్ మీకు చాలా రకాలైతే అవైలబిలిటీలో ఉన్నాయండి. ఇంకా నేను షేర్ చేయని ఎన్నో రకాల కలెక్షన్స్ మీరు చూడాలంటే మాత్రం వన్స్ మీరైతే షాప్ని అయితే తప్పకుండా అయితే విజిట్ చేయండి. ఈ రోజు వీడియో అయితే చూద్దాము.
మాది Guntur Vasavi complex, Shri Venkata Raghavendra sari, shop number 271, 272. ఇవాళ ఆఫర్ అన్నమాట కంప్లీట్ గా.
ఎన్నో లైన్ అన్నా?
ఏడో లైన్ అమ్మా.
ఏడో లైన్ లో మన షాప్ ఉంటుంది.
ఏడో line right side. Communication gap రావద్దు. మీకు కస్టమర్స్ కి ఏమైనా అనుమానం ఉన్నా కంపల్సరీ పైన కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది. కంపల్సరీ దానికి ఫోన్ చేయండి. వీడియో కాల్ కావాలంటే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. రీజనబుల్, ఓన్లీ ఫ్రెష్ ఐటమ్ అండి. ఫస్ట్ గా చెప్తున్నాను, మా కొట్లో వచ్చే ఏ ఐటమ్ అయినా సరే ఫ్రెష్ ఐటమ్. ఇంట్లో ఏ మిస్టేక్, చిన్న మిస్టేక్ కూడా ఉండదు. పక్కా ఫ్రెష్ ఐటమ్స్ మాత్రమే ఉంటాయి. ఓకే, ఇవాళ చూపిస్తున్న ఐటమ్ చూడండి, ప్యూర్ ఐటమ్, ప్యూర్ అండి.
సో అన్ని కూడా మనకి ఫస్ట్ క్వాలిటీ, హెవీ క్వాలిటీ అయితే ఉంటాయండి. మెరూన్ విత్ మనకి పోచంపల్లిలో మనకి బిగ్ బార్డర్, 1/4 బార్డర్ అయితే వచ్చింది. అండ్ మనకి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ లో ఇది మనకి బ్లౌజ్ అనమాట. ఓకే.
ఓన్లీ ప్యూర్ అండి. కియారా బ్రాండెడ్, బ్రాండ్ చూసారా?
ఓకే.
బ్రాండెడ్ ఐటమ్. మీకు తక్కువ క్వాలిటీ మార్కెట్ లో ఉంటాయి కానీ అలాంటి పెట్టం. Only perfect, only branded items ఉంటాయి. ఇవన్నీ వచ్చేసి మీకు 550 ఇస్తామండి. Weightless.
Okay.
Full item super ఉంటుంది ఐటమ్ అయితే. ఇది కూడా మీకు 550కే ఇస్తాను. అన్ని ఇన్ని ఐటమ్ ఇవ్వండి, శాంపిల్స్ ఇస్తున్నాను. ప్రతి ఐటమ్ చూసుకోవచ్చు.
సో ఇది కూడా మనకి బ్రాండెడ్ లో అనమాట. అంతా కూడా డిజిటల్ వచ్చి కిందంతా కూడా మనకి కడీ షిఫాన్ బోర్డర్ అయితే వచ్చింది. విత్ మనకి అంతా కూడా రేషం లైన్ అయితే వచ్చింది అనమాట. సారీ అన్ని కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అండి.
అన్ని లక్ష్మీపతి బ్రాండెడ్ మొత్తం ఓన్లీ.
ఎంత బాగుంది ఇది. Okay.
Easy.
Okay.
Only branded items. మీకు ఇలా కావాలనుకున్న వాళ్ళకి ఎన్నైనా ఇస్తాం ఇవ్వండి. ఈ మొత్తం అయ్యాము కంప్లీట్ గా 1000 సారీస్ దాకా ఇస్తాం మీకు ఎన్ని item.
Okay, full stock అనేది ఉంది మన దగ్గర అయితే ప్రెసెంట్.
కంప్లీట్ గా ఉంటుంది.
వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లో షాప్ అయితే ఉంటుంది. 271, 272 అండి. శ్రీ వెంకట రాఘవేంద్ర సారీస్.
నెక్స్ట్ వచ్చేసి ఇలా శారీస్ అండి.
ఓ నైస్.
ఫుల్ జరీ వస్తుంది. అస్సలు బరువు ఉండదండి, అస్సలు జరీ ఉండదు, అస్సలు జరీ ఉండదండి.
కల్నేతలో జరీ బోర్డర్ విత్ మనకి లైట్ వెయిట్.
కట్టుకున్నా కూడా చాలా అపీరెన్స్ వస్తుంది.
ఓకేనా?
ఓకే, ఎన్ని కలర్స్ అయితే అన్ని చాలా రంగులు వస్తాయి. ఇందులో ఇదొక ప్యాటర్న్ ఉంది, నెక్స్ట్ ఇంకొక ప్యాటర్న్ ఇస్తాను.
మంచి గులాం పింక్.
ఇది కూడా మీకు 499, 499,
499. ఇప్పుడు ఈ ఫుల్ స్టాక్ ఉన్న సారీస్ మనకి 550, 550.
550,
వీటిలో ఏమైనా కూడా ఇవి వస్తుంది మనకి 499.
499.
అండ్ ఇందులో వన్ మోర్ అనమాట.
ఇందులో ఇదొక మోడల్, అందులో ఇదొక డిజైన్, ఇందులో ఇదొక డిజైన్ కంప్లీట్.
ఓకే ఓకే, మంచి అంటే ఇది మనకి లైన్స్ వచ్చింది వివింగ్ అంతా కూడా.
అంటే మనం శారీ వేర్ చేసుకోవచ్చు, మేము లేదనుకుంటే మన డ్రెస్ గానే కాంబినేషన్ చేసుకోవచ్చు.
ఓకే,
మనం మోడిఫై చేసుకున్న దాన్ని బట్టి ఉంటుందమ్మా. కానీ క్వాలిటీ అయితే excellent quality. Chilli paneer
chilli paneer. Okay, chilli paneer with మనకి కల్నేతలు సిల్వర్ వీవింగ్. ఇందులో కలర్స్ అనమాట yellow, green, orange, dark bottle green అండి, navy blue, maroon red, wine colour.
colours bottle green and wine, royal blue కూడా ఉంది.
Okay, royal blue colour. Almost
8 colours, 8 colours వస్తాయి.
ఈ డిజైన్ లో మనకు వచ్చేసరికి 8 కలర్ చార్ట్ అయితే వచ్చింది.
బుట్టాలండి, బుట్టాలు
బుటాలు ఫస్ట్ ఓపెన్ పిక్ ఇచ్చిన కలర్స్ లో ద్రాక్ష కలరు అండ్ మనకి డార్క్ నాచు గ్రీను, అలానే మనకి dark emerald green, honey colour, మంచి లీఫీ గ్రీన్, గడప yellow, mango yellow and blue colour, orange colour.
honey colour,
ఇందులో కూడా మనకి 9 కలర్స్ ఉన్నాయి.
9 కలర్. అడిషనల్గా వచ్చిన కలర్ ఒకటి ఎక్స్ట్రా, 9 కలర్.
ఓకేనా? ఇవెంత ఉన్న ప్రైస్?
ఇది 499, 499.
499. సో నెక్స్ట్ అన్న లక్ష బుట్ట, ప్లెయిన్లో లక్ష బుట్ట.
లక్ష బుట్ట, అవునండి. పాట్లీ పళ్ళు ప్యాటర్న్, బిగ్ పళ్ళు వస్తుంది, పొరుగు ఉంటుంది, డబుల్ పళ్ళు వస్తుంది.
డబుల్ పళ్ళు వచ్చింది, బాగా పెద్దది వచ్చింది. సో సారీ అంతా కూడా ఓకే.
బ్లౌజ్
బ్లౌజ్ కూడా మనకి 1 మీటర్ జకార్డ్ వీవింగ్ వచ్చింది.
ఇది కూడా మీకు 499.
499 ఓన్లీ. ఓకే అన్న. మెరూన్ రెడ్ ఓపెన్ చేసామండి. ఇందులో కలర్ చార్ట్ వచ్చేసరికి చూద్దాము. అండ్ మనకి క్వాలిటీ మాత్రం ఫస్ట్ క్వాలిటీ అన్ని కూడా మీకు వచ్చేసరికి బ్రాండెడ్స్ అనమాట.
ఓన్లీ ఫ్రెష్ ఐటమ్స్ అండి, ఇంత కూడా మిస్టేక్స్ ఉండవు.
నవకారి synthetics, blue, pink, orange and మనకి వచ్చేసరికి బచ్చల పండు షేడు, అలానే మనకి వచ్చేసరికి purple colour and Rama green colour combination. Okay, ఇవెంత?
ఇది కూడా మీకు 499, 499, complete 499 ఇచ్చేస్తాను.
499 only. 1 2 3 7 colour chart వచ్చింది.
అవును, 499. ఇది single colour, single colour concept, cut work, cut work వస్తుంది.
Okay, cut work.
శారీ మొత్తం కట్ వర్క్ వస్తుంది, ఫుల్ చమ్కీ ఐటమ్స్.
ఓకే, చాలా బాగుంది, షైనింగ్ ఉంది బాగా, గ్లేజింగ్ అనేది వెరీ నైస్. సారీ అంతా కూడా
ఇది మీకు ఈ ఆఫర్ వచ్చేసి 499కి ఇస్తాను.
499.
15 కావాలని ఇస్తాను.
సో ఇదే పింక్ వచ్చేసరికి మనకి సింగిల్ కలర్ అయితే వస్తుంది. బ్లౌజ్ చూడలేదు ఇంకా మీరు. సారీ చూడండి ఎంత షైనింగ్ ఉందో. ఇది బ్లౌజ్ అన్న.
ఇది బ్లౌజ్.
ఓకే, కంప్లీట్ డిజిటల్లో చూడండి బ్లౌజ్, హ్యాండ్స్ బార్డర్ ఎంత బాగుందో.
మీరు మనం కొన్నా కూడా 150 to 200 ఉంటుంది మీ క్లాత్.
మెటీరియల్ కూడా
ఇది మెటీరియల్ తీసుకున్నా కూడా ఫ్యాబ్రిక్ షాప్ లో 200 మినిమం ఉంటుంది, అంత హెవీ క్లాత్.
మెటీరియల్ వైజ్ తీసుకున్నా కూడా హ్యాండ్స్ బార్డర్ చాలా
మీరు లైనింగ్ కూడా చేయవసరం.
సారీ కూడా మరొకసారి అయితే చూద్దామండి. వెరీ నైస్ అసలు ఈ ప్రైస్ అమేజింగ్. బార్డర్ అయితే చాలా అంటే సారీకి హైలైటెడ్ పార్ట్ అయింది బ్లౌజ్ అయితే, బార్డర్ అయితే మాత్రం రియల్లీ నైస్ అండి, రియల్లీ నైస్. ఎంతన్నా ప్రైస్?
499.
ఇదే పీస్ ఎన్ని కావాలని ఇవ్వగలుగుతామా?
ఇస్తాను, ఇస్తాను.
Okay. So Guntur Vasavi wholesale cloth మార్కెట్లోని శ్రీ వెంకట రాఘవేంద్ర శారీస్ అండి. షాప్ నెంబర్ 271, 272. మంచి కాంబినేషన్. నెక్స్ట్ ప్యాటర్న్ చూద్దాం.
ఓన్లీ శారీస్ అండి ఇది. ఓన్లీ శారీ. మన కస్టమర్ వ్యూవర్స్ కి ఇచ్చే గిఫ్ట్ ఆఫర్ ఏదన్నా అనుకోండి.
అంటే వితౌట్ బ్లౌజ్ అంటున్నారన్నా?
వితౌట్ అంటే యాక్చువల్ గా బ్లౌజ్ కొన్నింటికి వస్తుంది, రన్నింగ్ బ్లౌజ్. మేము యాక్చువల్ ఓపెన్ గా చెప్పేస్తాం, బ్లౌజ్ రాదు అనుకుని తీసుకోండి.
Okay okay
blouse running వస్తుంది. 6 మీటర్లతో 5.5 నుంచి 6 మీటర్లు ఎంతనే రావచ్చు. కానీ ఓపెన్ గా చెప్పేస్తున్నాం, ఉన్నది నచ్చితే తీసుకో, లేకపోతే లేదు. Offer rate 200,
okay okay, only 200 only.
only sari 200.
ఇది మనకి మెటీరియల్ ఏమొస్తుందన్న? Cloth chilli chiffon.
Silk chilli chiffon అమ్మా, Chilli chiffon.
Very nice, very nice. Okay, మనకి బ్రిక్ అండ్ మనకి మెరూన్ రెడ్ కలరు.
గ్లిట్టర్ కూడా ఉంది, గ్లిట్టర్ తో వస్తుంది.
ఇది వచ్చరికి గ్రీన్ విత్ నాచు గ్రీన్, టూ కలర్ కాంబినేషన్స్ చూసాం ఇందులో మనం.
ఇంకా ఉన్నాయి, ఇందులో కలర్స్ ఉన్నాయి.
ఆహా, జస్ట్ 200.
ఓన్లీ 200.
బ్లౌజ్ అనేది మనకి రన్నింగ్ ఉంటుందండి.
మీకు ఇవాళ పెట్టిన దాంట్లో ఏదైనా సరే షిప్పింగ్ ఛార్జెస్ అనేది అడిషనల్ పడుతుంది కంపల్సరీగా.
చాలా బాగుంది డిజైన్, వెరీ నైస్. బ్లూ మీద మనకి మంచి నామం షేప్లో.
శారీస్కి కానీ డ్రెస్సులకు కానీ ఇంట్లో ఉన్న వాళ్ళు కంఫర్ట్గా వాడుకో, డైలీ యూజ్ చేసుకోవడానికి రఫ్ అండ్ టఫ్ ఎట్టైనా వాడుకోవచ్చు. చిరాకు పుట్టి పారేయాలి శారీస్,
అదే అదే అదే
బాగుంటుంది. ఒక్కో దానికి 4-5 చీరల కావాలని ఇస్తాను,
మనకి షైనింగ్ చిల్లీ షిఫాను. ఓకేనా? ఒక్కొక్క కలర్కి 4-5 మన్నా ఇస్తారు.
ఇస్తాను.
ఓకే.
ఇలా ఫ్యాన్సీ పట్టు కంప్లీట్ జరీతో వస్తుంది, సూపర్ ఉంటుంది ఐటమ్ అది.
పళ్ళునా?
ఇది పళ్ళు అండి, బ్లౌజ్.
పక్క కాంట్రాస్ట్.
అవును, ఇవన్నీ మిక్స్ అనమాట, మిస్టేక్స్ కావు, only single pieces, single pieces fresh mix.
okay, fresh మిక్స్లు.
ఇందులో ఎటువంటి మిస్టేక్స్ ఉండవు.
ఓకే.
ఇందులో కూడా చాలా ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు ఇంకా మోర్ కావాలనుకుంటే కనుక కంపల్సరీ వీడియో కాల్ యాక్సెప్ట్ చేసి చూపిస్తాం మీకు.
మెరూన్ విత్ మనకి గోల్డ్ బోర్డర్, బ్లూ విత్ మన బ్లూ కలర్ అందులోనే పీకాక్స్. వన్ మోర్ వచ్చేసరికి ద్రాక్ష కలరు.
ఫుల్ రిచ్ పళ్ళు, 6.5 మీటర్ పక్కా కటింగ్ ఉంది. మా దగ్గర మీరు ఏది తీసుకున్నా కూడా 6.5 పక్కా కొలత.
ఓకేనా?
చీర జాకెట్ చీర 5.5 తక్కువ ఏది ఉండదు. 100% 5.5 పక్కా వస్తుంది కొలత అయితే. తీసుకున్నది జెన్యూన్ ఐటమ్ ఇస్తాం మీకు. మీరు ఇచ్చిన ప్రతి రూపాయికి న్యాయం జరుగుద్ది. అదొక్కటే నేను చెప్పగలిగేది.
ఓకే, ఇవెంతన్నా ప్రైస్?
మా దగ్గర ఇది మీకు 599కి ఇస్తాం, 599.
599 పడుతుంది. ఐటమా మధ్యలో? ఓకే, ఏంటి ఆఫరు?
అంటే ఎండింగ్లో చూసట్లేదు, మధ్యలో ఫస్ట్లో చూడట్లేదు, ఎండింగ్ మధ్యలో చూస్తున్నా కాబట్టి మధ్యలో ఇస్తున్నాం.
ఆఫర్లో <laughs> మధ్యలో. ఓకే.
ఇదిగోండి, ఇది ఒక ఐటమ్ అండి. ఇది కేవలం 399 ఫ్రెష్ అండి, 100%.
ఇది మనకి మెటీరియల్ 399?
ఇంత కూడా మీకు ఎక్కడ మిస్ప్రింట్ కానీ మిస్టేక్ కానీ ఏం ప్రతిదీ ఓపెన్ చేసి చూపిస్తాం కావాలంటే. 399.
ఇది మనకి బ్లౌజు డబల్ ఫోల్డ్ లో ఉంది.
ఇది బ్లౌజ్ అండి, డబుల్ ఫోల్డ్ అంటే ఫోల్డ్ ఉంటుంది, జస్ట్ స్టిచ్చింగ్ ఉంటుంది.
ఓకే ఓకే.
రేట్ వస్తుంది మనకి.
సారీ పన్నా border very nice colour.
అవునండి,
399.
399. ఇందులో కూడా దాదాపు 8 రంగులు ఉంటాయి 8 రంగులు ఉన్నాయి.
8 కలర్స్ ఉన్నాయా? Okay okay.
Colour chart అయితే ఎన్నిగా ఉంటుంది ఉంటుంది.
ఇది షైనింగ్ అవుతుంది మెటీరియల్ అన్నది.
అంటే మీకు కలర్ అలా కనపడుతుందో తెలియదు కానీ షైనింగ్ చాలా బాగుంటుంది.
ఓకే, ఆర్గంజా విత్ మనకి వచ్చరికి gap border, sequence gap border with contrast colour, light weight organza material.
sequence
Okay, 699.
ఇది వచ్చేసి 699. 699 offer item, చాలా బాగుంటుంది.
ఓకే, ఇవి కూడా మనకి స్టాక్ ఉందన్న కంప్లీట్గా.
మీకు అవును, స్టాక్ ఉంది. ఎన్ని కావాలంటే ఉన్నాయి. ఒక్కొక్క శాంపిల్స్ మీకు ఇస్తాను, చూపిస్తుంది. కలర్స్ చూపించట్లేదు, శాంపిల్స్ మాత్రం చూపిస్తాను.
అవునవును.
ఇది ప్రస్తుతం పెట్టుబడులకి సీజన్ నడుస్తుంది. నెక్స్ట్ మొక్క 10 రోజుల తర్వాత గ్యాప్ ఇచ్చినా మనకి కంటిన్యూగా పెట్టుబడి ఫుల్ సీజన్ ఉంటుంది. అందుకని కన్వీనియంట్ ఐటమ్ 160 రూపాయలు.
ఓకే, 160 రూపాయలు.
160 రూపాయలు చీర జాకెట్. మీకు శారీ ఓపెన్ చేసి కూడా చూపిస్తాను.
సో 160 ఓన్లీ.
ఓన్లీ 160 అండి. శారీ విత్ 6 మీటర్లే వస్తుందమ్మా. మళ్ళా చెబుతున్నాను, 6 మీటర్లే వస్తుంది. మనం రేటు ఎక్కువ తక్కువ చెప్పామని చెప్పేసి ఎక్కువ కొలత రాదు, 6 మీటర్లే వస్తుంది.
బ్లౌజ్ ఉంటుందా అన్న?
ఇదిగో బ్లౌజ్ ఇదే, ఇది బ్లౌజు, ఇది బ్లౌజ్ వస్తుంది
ఆహా. ఓకే, ఏ డిజైన్ కైనా మనకి ఒకసారి సారీకి మీకు బ్లౌజ్ అనేది కన్ఫామ్ గా ఉంటుంది.
కంపల్సరీ.
సారీ విత్ బ్లౌజు పక్కా 6 మీటర్లు అయితే వస్తుంది.
బ్లౌజు శారీ బ్లౌజ్ 6 మీటర్లే వస్తుంది. మళ్ళీ ఎక్స్పెక్ట్ చేసుకోవద్దు, మళ్ళీ మీరు 6.5 చెప్పారు కదా ఇంత అని అనుకోద్దు.
6 మీటర్లే వస్తుంది.
ఈ క్వాలిటీ ఈ రేటుకి తగ్గట్టుగా వచ్చేది అదే.
ఓకేనా.
ఇందులో కావాలన్నా 100 పీస్ కావాలని ఇస్తాను. నెక్స్ట్ ఇందులో తర్వాత 160 రూపాయలమ్మా.
160. ఓకే.
నెక్స్ట్ ఇందులో షిఫాన్ ఒక ఐటమ్ ఉంటుంది. Chiffon base only 175.
Okay, 175.
ఇప్పుడు చెప్తుంది ఓన్లీ హోల్సేల్ పర్చేస్ రేట్కేనండి. ఇప్పుడు యాక్చువల్గా చెప్తుందంతా హోల్సేల్ రేట్. మీకు ఇస్తున్నది మార్జిన్ లో లెస్ మార్జిన్ తో చేస్తుంది. బండిల్స్ ఎన్ని కావాలన్నా ఇస్తాం.
ఓకే, crepe అన్నా?
Saris only crepe saris, crepe saris ఉన్నాయి, లేజర్లు ఉన్నాయి. ఎన్ని శారీ దగ్గర దగ్గర మీకు 1000 చీరలు కావాలన్నా ఇస్తాం,
సో మనకి crepe and laser materials
ఎన్ని కావాలన్నా ఇస్తాం. ఇది వచ్చేసి మీకు 250 పడుతుంది. లేజర్ కానీ క్రేప్ కానీ 250 ఓన్లీ.
250 rupees.
ఇందా మీకు చూపించాం కింద కలర్స్ ఎన్ని అవి బండిల్స్.
ఇందాక మనము 499లో 2 డిజైన్స్ చూపించి ఒక్కొక్క దానిలో 8-9 శారీస్ చూపించాము.
499 పెట్టాము. ఎన్ని కలర్ ఎన్ని స్టాక్ అంత అదే
ఇవన్నీ కూడా మనకి కలర్ చార్ట్ అనమాట. ఇవి వచ్చేసరికి మనకి laser and crepe material.
ఎన్ని colours
ఇవి మనకి ప్రైస్ వచ్చేసరికి ఎంత చెప్పారన్న? 250 ఓన్లీ.
250. ఇప్పుడు ఓన్లీ శారీస్ అంటే మీకు డ్రెస్సులకు సంబంధించి కానీ ప్లెయిన్ శారీస్ అలాగా కనుక మోడర్న్ డిజైనర్ చేసుకోవడానికి కన్వీనియంట్ ఐటమ్ పెడుతున్నాను, చూపిస్తున్నాను చూడండి ఒకసారి.
ఓకే అన్న. ఓకే,
సిల్వర్ ప్రింట్
రోజు ఫ్లవర్. ఓకే,
సూపర్ ఐటమ్ అమ్మ. క్వాలిటీ మొత్తం 60 gram complete starting to ending, ఇంత కూడా మిస్ప్రింట్స్ ఉండవు.
మొత్తం ఆల్ ఓవర్ ఇదే వచ్చేస్తుందా? మెటీరియల్ వచ్చేసరికి 60 grams.
60 grams Weight less మీద 60 గ్రామ్ కంప్లీట్ వెయిట్ లెస్ వస్తుంది. బరువు అనేది ఉండదు శారీ. మీ కలర్స్ కావాలంటే దాదాపు 12 రంగులు ఉన్నాయి, 12 రంగులు ఉన్నాయి.
12 కలర్స్ ఉన్నాయా?
మీకు వెనక్కి ఇదిగోండి ఈ కలర్స్ మొత్తం అయ్యానమ్మా. ఒక్కో కలర్కి ఒక బండిల్, ఒక్కో కలర్కి 20, 30 ఎన్ని కావాలన్నా ఇస్తాం, ఇబ్బంది ఏం లేదు.
ఆహా, ఓకే, ఒక కలర్కి ఎన్నైనా పీసెస్ కూడా ఉన్నాయి.
ఇదిగోండి కలర్స్ ఉన్నాయి.
Okay, lemon yellow,
Bottle green.
Bottle green.
కనకాంబరం కలర్.
ఓకే, లైట్ కనకాంబరం షేడు.
నెమలి పింఛం.
నెమలి పింఛం blue.
Baby pink.
Baby pink.
And sky blue. Pink.
ఓకేనా, magenta pink.
Tomato colour.
Okay.
Dark tomato మీకు గులాం కలర్ స్టైల్ వస్తుంది.
ఆరెంజ్ అండ్ మనకి వచ్చరికి tomato red.
Lux green.
Okay, dark Rama green.
ఎన్ని కలర్స్? 12 రంగులు వస్తాయి. 12 రంగులు హైలైట్ ఐటమ్స్.
ఓకేనా.
ఒక్కసారి ఇప్పుడు ప్రస్తుతం నడుస్తుంది ఏంటంటే ట్రెండ్ యూనిట్. ఒక 10 మంది గ్రూప్ గా కనపడటం, ఒక శారీ కంటిన్యూ కావటం బాగా ట్రెండ్ నడుస్తుంది.
గ్రూప్స్ ఎక్కువ మెయింటైన్ చేస్తున్నారు, గ్రూప్ శారీస్కి.
గ్రూప్ శారీస్ కి, గ్రూప్ శారీస్ కి బాగా నడుస్తుంది. వాళ్ళ కోసం తెప్పించిన ఐటమ్ అనమాట.
ఓకే.
ఇలాగే ఇంకొక ఐటమ్ కూడా చూపిస్తాను.
ఓకే, సెకండ్ ఐటమ్ కూడా చూద్దాము.
ఇది ఒక ఐటమ్ విచిత్ర క్వాలిటీ పేరు విచిత్ర శారీస్ అండి.
ఓకే, విచిత్ర
విత్ గోల్డ్ ప్రింట్ తో వస్తుంది కంప్లీట్ గా.
బార్డర్ చూపించారు. బార్డర్ విత్ మనకి సారీ ఆల్ ఓవర్ అంతా కూడా మనకి మ్యాంగో బుట్ట వచ్చిందండి.
అవునండి. ఇందులో కూడా 10 రంగులు దాకా ఉన్నాయి.
10 రంగులు ఉన్నాయి ఇందులో కూడా.
10 రంగులు వస్తాయి ఇందులో కూడా.
ఇప్పుడు ఇది కూడా మనకి మెజర్మెంట్ ఎంత వస్తుందన్న?
5.5 ఓన్లీ శారీ అని కూడా ఎక్స్పెక్ట్ చేసేసుకోండి మీరు.
5.5.
ఎక్కువ
ఇప్పుడు ఇందాక మనం చూసిన రెండు కూడా 5.5 5.5నా?
అంటే 5.5 స్టార్టింగ్, పైన ఎంతనా రావచ్చు. 5.5 మినిమం.
ఓకే ఓకే.
ఇది వచ్చేసి మీకు ఇది కూడా 299 వస్తుంది.
ఇందులో కలర్స్ 299 వస్తుందా?
ఇది 299 వస్తుంది, 299 రూపాయలు.
Army green colour, military green అండి.
అవును, ఇదిగోండి.
Wine, light wine shade, lavender, green colour, orange shade,
మన దగ్గర తీసుకెళ్ళిన కస్టమర్ రిపీట్ ఆర్డర్ ఇవ్వాలా, వాళ్ళు 10 రూపాయలు సంపాదించుకోవాలా, ఆ స్టైల్లో ఉండాలి మన దగ్గర ఏ ఐటమ్ అయినా సరే.
mango yellow, okay, గ్రీన్. క్వాలిటీ అనేది సూపర్ అండి. గులాం పింక్, స్కై బ్లూ,
ఫస్ట్ క్వాలిటీ అమ్మ. సెకండ్ ఐటమ్ అనేది సెకండ్స్ అనేవి మేము పెట్టం. మిస్టేక్స్, చిన్న చిన్న పోగులు పోవడం అలాంటి ఏమీ ఉండవు.
honey,
100% జెన్యున్ ఐటమే ఇస్తాం. ఓకే, ఇది 299.
ఇవి కూడా 299 అన్న.
ఇంకొక 2 ఐటమ్స్ కూడా ఉన్నాయి, చూపిస్తాయి 299లో.
ఓకే.
ఇదిగోండి చూడండి, viscose bandhani with shimmer ఇష్టం, షిమ్మర్ స్టైల్.
ఓకే, viscose bandhani, షిమ్మర్ విత్ మనకి విస్కోస్ బాందిని విత్ మనకి వచ్చేసరికి అంతా కూడా సారీ అంతా కూడా ఇదిగోండి ఇట్లా ఓవరాల్.
అవునండి, సూపర్ ఉంటుందండి. ఇందులో కూడా 5 రంగులు వస్తాయి.
ఆహా,
ఇందులో కూడా ఒక్కో చీరకి 20 కావాలన్నా ఇస్తాం, 10 కావాలన్నా, ఎన్ని కావాలన్నా ఇస్తాం, ఎన్ని పీస్ కావాలన్నా ఇస్తాం.
ఒక్కొక్క కలర్కి మనం ఎన్ని పీసెస్ కావాలి అని అవైలబిలిటీలో ఇస్తాము. మనకి వచ్చేసరికి గడప yellow, okay,
Bottle green and red,
green colour, maroon red, dark rusted maroon, blue.
ఇదిగో 5 రంగులు. 5 రంగులు ఎన్ని కలర్స్ కావాలో ఎన్ని కావాలన్నా ఇస్తాం ఒక్కో కలర్కి.
ఓవరాల్గా 5 కలర్స్. ఇప్పుడు ఎంతన్నా అవైనా ఇవైనా మనకి ప్రైస్ ఎలా పడుతుంది ఏంటి?
అది వచ్చేసి సిల్వర్ మిస్ అయ్యాం. సిల్వర్ ప్రింట్ వచ్చేసి 299, ఓన్లీ 299 రూపాయలు.
సో సిల్వర్ వచ్చేసరికి మనకి 299 రూపాయలండి. ఇందాక మనం మిస్ అయ్యాం ఈ ప్రైస్ వినడము. సో ఇప్పుడు మీరు చూపించిన ఓపెన్ పిక్స్ ఇవే కదన్నా?
అవును, అది వచ్చేసి 350, 315 రూపాయలు.
ఇవైతే ఎంత? 350. సో ఇవి వచ్చేసరికి మనకి 315 రూపాయలు.
315 రూపాయలు, 315, 299.
ఓకే.
ఓకే,
సో ప్లెయిన్ మీద వన్ మోర్ బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఇది కూడా మనకి ప్లెయిన్లో డిఫరెంట్ వేరియేషన్ ఆఫ్ కలెక్షన్ అనమాట. ఏంటనేది చూద్దాము.
Gold printed.
Gold printed zigzag స్టైల్లో.
డిజిటల్ ప్రింట్, పాయల్ ప్రింట్ అంటారు వీటిని. ఇందులో కూడా కలర్స్ ఇస్తాను. ఇది కూడా 299.
299 only.
299 ఇస్తాను. Black colour.
Black colour, tomato red, brinjal, dark brinjal, mango yellow, Red colour, maroon red, dark red అండి.
and pink.
ఇది ఒక డిజైన్ అన్న.
అదొక డిజైన్.
ఫోర్ కలర్స్ ఉన్నాయి.
వచ్చేసి ఇది ఒక డిజైన్.
ఇది మనకి జిగ్జాగ్ లోనే ఒకటి బ్రాడ్, ఒకటి చాలా క్లోజ్డ్ అన్నమాట, దగ్గర దగ్గరగా. Rama green, red colour, Bottle green.
and bottle.
ఇవి ఎంత అన్నా కిందవి కానీ?
299.
ఇవి 299, అవి 299. ఇప్పుడే
ఈ మొత్తం 299 వస్తుంది. ఓకే, లెనిన్ లో మీకు 250, 300 రూపాయలకి మిస్టేక్ శారీస్ ఇస్తున్నారు. కానీ మీ అందరికి కన్వీనియన్స్ కోసం 300కి లెనిన్ ఫ్రెష్ ఇస్తున్నాను.
Okay okay linen ఫ్రెష్లు.
Linen fresh, cotton linen fresh.
పళ్ళు.
సూపర్ గా ఉంటుంది ఐటమ్.
ఓకే.
ఇందులో కూడా ఎన్ని అయ్యానమ్మా, ఎన్ని లెనిన్స్.
లెనిన్ ఫ్రెష్లు.
లెనిన్ లో fresh item, only fresh item. ఒక్కొక్కటికి ఎనిమిది రంగులు వస్తాయి.
ఓకే అన్న, ఒక్కొక్క డిజైన్కి మనకి ఎయిట్ కలర్స్ వస్తాయి. 300 రూపాయలు ఓన్లీ.
కేవలం 300 అమ్మా. మీకు ఎందులో కావాలని అందులో కలర్స్ ఎన్ని కావాలంటే అన్ని ఉంటాయి.
ఓకే, పైన కనిపించేది మనకి డిజైన్ ప్యాటర్న్, లోపల ఇంక వాటికి సంబంధించిన కలర్స్ అన్నమాట.
హోల్సేల్ వాళ్ళు తీసుకెళ్తే పరిగెత్తుకుంటూ రావాలి. స్టాక్ ఎప్పుడు ఇస్తారు, ఎన్ని రోజులకి ఇస్తారన్న ఎత్తుక్కోవాలి కష్టం. అంత హెవీగా ఇస్తాం, క్వాంటిటీగా ఇస్తాం స్టాక్ అయితే.
Okay, very nice, very nice.
ఎన్ని కట్టకి ఒక్కొక్కటి ఇంకా కావాలని ఇంకా ఇస్తాను, ఇబ్బంది ఏం లేదు. కావాలి ఎంత స్టాక్ కావాలి అంత స్టాక్ వస్తుంది, ఇబ్బంది ఏం లేదు, మీకు భయపడాల్సిన పని లేదు. ఎన్ని అందరికి అందరికి సప్లై చేయగలుగుతాను.
ఓకే.
నెక్స్ట్ మీకు మళ్ళా చాలా మంది మిస్ అయ్యి కొంతమంది కట్టలేని వాళ్ళు ఉంటారు ఇప్పుడు జనరేషన్ లో.
అది లంగావోని ఎనీ టైం క్రేజ్ ఉంటుంది.
లంగావోణి చాలా మంది అడుగుతున్నారు,
ఓకే.
లంగావోణి ప్యాటర్న్ సిల్క్ లో అండి. మేము లంగావోణి అంటే వేరే ఫ్యాన్సీ అనుకుంటాం, సిల్క్ ఐటమ్.
విత్ ఇది మనకి కొంచెం పైన లైట్ వచ్చి కిందంతా డార్క్ వచ్చింది. ఇది మనకి ఓకేనా?
Half and half ప్యాటర్న్.
ఇది కట్టు చెంగు దగ్గర నుంచి కుచ్చుళ్ళంతా ఈ బ్రాడ్ ఫ్లవర్స్ వస్తాయి.
అవును. ఇది షోల్డర్, ఈ పళ్ళు, ఈ పార్ట్.
ఈ పార్ట్ వస్తుంది. నైస్.
ఓకే.
బ్లౌజ్ కూడా చాలా ఎక్స్ట్రాడనరీగా ఇచ్చారు.
బెనారస్ కాటన్ అమ్మా ఇది.
కాటన్
బెనారస్ వస్తుంది మనకి, చాలా బాగుంటుంది.
మెత్తగా ఉంది బాగా. Very nice.
Designer wear. ఇందులో కూడా ఫోర్ కలర్స్ ఉన్నాయి.
ఫోర్ కలర్ చార్ట్ అవైలబిలిటీలో ఉన్నాయి.
ఇది కూడా పెడతాను చూడండి.
ఓకే, బచ్చలి పండు, maroon red, navy blue colour, Bottle green shade.
Navy blue and bottle. Four colour chart.
Very nice design అన్న. ఇవి ఎంత పడితే? ఐటమ్ చాలా బాగుంది.
399కి ఇస్తాం.
399.
399 రూపాయలు. క్వాలిటీ అయితే ఏ క్లాస్ క్వాలిటీ. క్వాలిటీ మనం తినేటప్పుడు ఎంత మంచిగా ఇయ్యాలో మీకు ఇచ్చేటప్పుడు అంతే మంచిది ఇవ్వాలని కోరుకుంటాం అంతే.
ఇంకో మన యూజర్స్ కి మన గ్రూప్ లో మన గ్రూప్ లింక్ ఇస్తాను. లింక్ జాయిన్ అయిన ప్రతి ఒక్కరికి కేవలం 75 రూపాయలకే లెగ్గిన్ ఇస్తాను. లింక్ జాయిన్ అయ్యి మనకి గ్రూప్ లో జాయిన్ అయిన వాళ్ళకి XL, double XL 75 రూపాయలకి, కేవలం 75 రూపాయలకి లెగ్గిన్ అమ్మా. 4 way. XL, double XL. రంగులు అయితే మీకు అన్ని రంగులు ఇస్తాను.
ఆల్ కలర్స్ అవైలబిలిటీలో ఉంటాయి. 75 రూపాయలు కాస్ట్.
75 రూపాయలకి ఇస్తాను. ఒరిజినల్ అమ్మా, ఈ కంపెనీతో సహా చూపిస్తాను. Branded item.
Okay okay
brand కూడా ఇస్తాను కేవలం 75 రూపాయలకి. మార్కెట్ లో ఎవరు ఎంతకి ఇస్తున్నారో కూడా నాకు అనవసరం. మీకు ఇవ్వాలనుకుంది నేను ఇస్తున్నాను కేవలం 75 రూపాయలు. ఓకే.
నెక్స్ట్ అన్న?
ఇది వచ్చేసి యూనిఫామ్ క్లాత్ అని చెప్పాం కదా, బ్రాసో.
సో యూనిఫామ్ స్టైల్లో ఇంకొక మోడల్.
50 చీరలు కావాలన్నా ఇస్తా. 50 చీరలు ఒకటే కలర్ ఎన్ని కావాలన్నా ఇస్తా.
White and royal blue and మనకి పల్లు అంతా కూడా ఇలా పెద్ద బాందిని, కిందకి మనకి ఒకసారి కసక్ బ్రాసో లాగా మనకి జరీ బార్డర్.
నెక్స్ట్ బ్లౌజ్ కూడా చూడండి.
బ్లౌజ్, ఓకే, రైట్.
బ్లౌజ్.
ఎన్ని పీసెస్ కావాలన్నా అవైలబిలిటీ ఉన్నాయి.
ఇబ్బంది ఏం లేదు. ఐటమ్ అయితే కంటిన్యూ ఇస్తాను. క్వాంటిటీ కావాలన్నా ఖచ్చితంగా కలవండి.
ఓకేనా?
ఓకే, మీకు ఇది వచ్చేసి 299.
ఇవి ఎంత పడతాయి చెప్పలేదన్న. 299.
299 కే ఇస్తాను. రేట్ అయితే మీకు ఏదైనా సరే హోల్సేల్ అండి. ఎవ్వరు ఛాలెంజ్ రేట్లు మేము ఇవ్వగలిగేది. ఛాలెంజ్ ఎవరు ఇవ్వలేని రేట్లు మేము ఇవ్వగలుగుతాం. క్వాలిటీ ఇస్తాము, కొలత ఇస్తాము, దానికి తగ్గ రేటు ఇస్తాము. ఓకే, కస్టమర్ కావాల్సిన ఖచ్చితంగా రండి. మా గ్రూప్ లో జాయిన్ అవ్వండి. మరిన్ని మోడల్స్ చూసుకోవచ్చు. నమస్తే.